వ్యవసాయ మార్కెట్ కమిటీలో Teja food processing machinery enterprises వారు ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి స్వయం సహాయక సంఘాలు, మహిళా సంఘాలందరికీ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ స్టాల్లో మరి దాదాపు ఈ రోజుల్లో మహిళలు ఒక స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడి మరి వారికి ప్రభుత్వం వడ్డీ లేని రుణం ఇవ్వడం, వారు మరి పొదుపు ద్వారా చేసిన డబ్బులతోటి ఒక వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మరి మహిళలందరికీ ఈ మిషనరీకి సబ్సిడీతో ఒక 35% తోటి మరి ఇవాళ ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇట్లాంటిది ఇవాళ మనం తొందరగా ఏదైనా ఒక ఫంక్షన్ కావాలా, లేకపోతే ఒక హోటల్ కానీ, లేకపోతే ఇతరత్ర స్వయంగా ఈ మహిళా సంఘాలు వ్యాపారం మార్కెట్లో తీసుకువచ్చి మరి అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి ప్రభుత్వం మన నియోజకవర్గంలో మన శాసనసభ్యులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు మరి ఇట్లాంటి కార్యక్రమాలను మరి మార్కెట్లోకి తీసుకొచ్చి మహిళలను ఆర్థికంగా కోటేశ్వరులు చేయాలనే ఆలోచనతో మరి ప్రభుత్వం దీన్ని ప్రభుత్వం సంక్షేమ పథకాలను మహిళా సంఘాలు వినియోగించుకొని ప్రజలకు అందుబాటులో ఇట్లాంటి ప్రొడక్షన్లు తయారు చేసి అతి తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్ట్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఈరోజు ఇక్కడ మన హుస్నాబాద్లో ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో తేజాస్ ఎంటర్ప్రైజెస్ వారు చాలా చక్కటి సమావేశాన్ని ఈ రోజు మహిళలందరికీ ఈ అవకాశం కల్పించినందుకు దీనికి సహకరించిన మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మినిస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మిషనరీస్ చాలా బాగున్నవి. ఇదివరకు చెప్పినటువంటి పెద్దలందరూ చెప్పారు వాటి గురించి, చాలా చక్కగా ఉన్నాయి. మహిళలందరూ సద్వినియోగపరుచుకుంటే అందరూ ముందుకు వెళ్తూ అందరూ వ్యాపారవేత్తలు ఎదగడానికి అవకాశం ఉంది. ఈ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, సెంట్రల్ స్కీమ్స్ కావచ్చు, స్టేట్ స్కీమ్స్ కావచ్చు, అవి మామూలుగా అక్కడక్కడ మనం వింటూనే ఉంటాం. ఈ రోజు అవి లైవ్లో ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏదైతే PMFME దాని గురించి 35% సబ్సిడీ ఉంది, 30,000కు వచ్చేది మనకు 12,000 నుండి 18,000 వరకు రావడం. సో అది చక్కటి అవకాశం. మా మహిళలందరూ ఓన్లీ స్టిచ్చింగ్ మరియు బట్టలు అమ్మడాలు అలాంటివి కాకుండా ఇలాంటి వాటికి మొగ్గు చూపితే వారు మీరు ఎక్స్చేంజ్ చేసుకునేటట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఏదైతే ఈ తయారు చేసినట్టు ప్రోడక్ట్ పోతుందో పోదో అన్న అనుమానం లేకుండా గవర్నమెంట్ ఇప్పుడు మనకి శిల్పారామంలో ఏ విధంగా మహిళలకి ఒక స్టాల్ ఇచ్చారో, హుస్నాబాద్లో కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేసినటువంటి ప్రాజెక్టులను చూసి ఒక మహిళా మాట ఏర్పాటు చేస్తే వారు అక్కడ వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న పెద్దవారి ముందు నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి దాని మీద చర్యలు తీసుకుంటూ వెళ్తారని తెలియజేస్తూ.
చేదు, వాసన అట్లా కావడం జరుగుతుంది. కానీ మనం అదే అక్కడ 10 కిలోలు పెట్టుకున్నాం, అది తీసుకొచ్చి దీంట్లో వేయాలి. ఇది దీంట్లో వేయాలి, దాంట్లో కాదు, దీంట్లో
దాంట్లో వేయాలంటే ఎలా చెప్తలేరు.
తీసేసి సో దీంట్లో వేయాలి. దీంట్లో వేసినప్పుడు ఏంటంటే మీకు వదిలిపెట్టండి. ఇక్కడ 1 2 3 4 మినిట్స్, 5 నిమిషాల వరకు ఉంటుంది సార్.
తిరుగుతారు.
అవును సార్, నిమిషము, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు మనం పెట్టుకున్న తర్వాత తిరుగుతుంది. తిరిగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది సైడ్ నుంచి కొంచెం వచ్చేస్తుంది. అప్పుడు ఏంటంటే ప్రోడక్ట్ క్వాలిటీ ఎక్కువ రోజులు లైఫ్ అవుతుంది, దాన్ని వాడుతుంది.
నూనె జారాలను పేపర్ పెట్టొచ్చు. ఫ్రై చేస్తారు. ఇప్పుడు దండం మీద ఎండేసిన
అంతే సార్, 100%. ఇదేంటంటే అన్ని రకాలైన మిక్చర్లు, అప్పలు, తర్వాత పకోడీలు, సో సన్నపూస, దొడ్డు పూస, ఇలాంటి 10 రకాలు చేసుకోవచ్చు దీంట్లో. ఇదేంటంటే జస్ట్ మనము ఈ ప్లేట్ ఉంది మార్చుకోవాలంటే ఇక్కడ అటాచ్ చేస్తాం.
ఊరికే
ఇక్కడ అటాచ్ చేసి జస్ట్ ఇది ఇట్లా నొక్కి ఇట్లా వచ్చినాము అంటే కదా పడిపోతుంది.
ఇంచలు తయారై ఇంచలు
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తుంది.
వస్తుంది కానీ మనం
ఇది జస్ట్ ఆన్ ఆఫ్, ఇప్పుడు ఆఫ్ ఆన్.
మన పిండి అంచు పెట్టుకోవాలి. పిండి అంతే
ఇప్పుడు పిండిని సైడ్కి పెడతాం సార్ ఇక్కడ.
పిండి అనేది ఇందులో పెట్టుకోవచ్చు. మీకు నెక్స్ట్ ఆన్ ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఇట్లా ఉన్నది కదా, కళాయి ఉంది, కళాయి ఉంది అనుకోండి, ఇట్లా ఇక్కడ ఒక కళాయి దాంట్లో వేసేసినాము, మళ్ళీ ఇట్లా ఇక్కడ ఒక కళాయి, ఇట్లా మూడు కళాయి. నెట్టుకోబడి వేరే సార్, కళాయి కింద ఉంటుంది, పైన ఉంటుంది, మూకుడు కింద ఉంటుంది, పైన ఉంటుంది.
అడ్డం చేయమని అడ్డం
ఆయిల్ తోటి బాగుంటుంది.
ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
ఇది దీని కాస్ట్ వచ్చేసి 30 నుంచి 36 వేల మధ్యలో ఉంటుంది మేడం. ఇది బేసిక్ అనమాట, అంటే 9 ఇంచులు ఉంటుంది. ఈ గుండ్రం ఉంది చూసారా, ఇది 9 ఇంచుల సైజ్ అనమాట. అది 14 ఇంచులు, 20 ఇంచులు అట్లా పెరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంది బేసిక్ స్టాండర్డ్ మోడల్. దీంట్లో ఆటోమేటిక్ ఉంటుంది. జస్ట్ కూర్చొని పిండేస్తే అదే దాంట్లో ఆయిల్ పడిపోయి ఆయిల్ నుంచి అదే బయటకు వచ్చి నీట్గా మనం ప్యాకింగ్ చేసుకోవడం. అది ఒక 10 లక్షల దాకా వస్తుంది. ఇక్కడ నలుగురు ఐదుగురు మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కలిసి పెట్టుకుంటే బాగుంటుంది.
జల్లిగడ్డ మిషన్ వాళ్ళు అదే తీసుకోండి.
మిషన్ చేయించుకోవాలి
సైడ్ లోపలికి అదే ఆయిల్ కలిపి వస్తుంది పెద్ద మిషన్ అయితే.
సార్. దీని పేరు వెజిటేబుల్ కట్టర్. ఇది కంప్లీట్లీ స్టెయిన్లెస్ స్టీల్ తో ఉంటుంది. దీనికి తడిదాకా జంకు పట్టడం అలాంటివి ఏమి ఉండవు. దీంట్లో 2 రకాలు ఉంటాయి సార్ మనం వాడుకోవడానికి.
వాడుకోవచ్చు. ఇది బ్లేడ్. ఇలాంటివి మనకు ఒక 8 రకాల బ్లేడ్లు వస్తాయి. ఇది వచ్చేసి మనకు పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి చేసుకోవడానికి, తర్వాత ఇది గ్రేటింగ్ చేసుకోవడానికి, చిన్నగా తురుముకోవడానికి క్యారెట్ అలాంటివి. సో ఇవి కూడా పెద్ద పెద్ద సైజ్ అనమాట గ్రేటింగ్ చేసుకోవడానికి. రెండు రకాల కట్ అవుతుంది. ఇది గంటకి 250 కేజీల వెజిటబుల్స్ కట్ చేస్తుంది.
ఆలుగడ్డ
అన్ని రకాల వెజిటబుల్స్, రౌండ్ కంటే రౌండ్, డైరెక్ట్ అంటే ముక్కలు కంటే ముక్కలుగా అన్ని రకాలు.
చిప్స్ అవి చేసుకోవచ్చు. తర్వాత క్యారెట్ కూడా చిన్న చిన్న క్యారెట్ చిన్న చిన్న
సో క్యారెట్లు, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, బెండకాయలు ఏవైనా కానీ గుండ్రంగా కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కట్ చేయొచ్చు, దీంతో రౌండ్ గా కట్ చేయొచ్చు. సో ఏదైనా హోటల్స్ ఉన్నా, రెస్టారెంట్స్ ఉన్నా, లేకపోతే మనకి ఇప్పుడు ఊర్లలో పెళ్లి జరుగుతుంటాయి, ఓ నలుగురు పెట్టుకుంటాం మనుషులు కట్ చేయడానికి.
నాలుగు హాస్టళ్ళు
అదే ఇక్కడ మిషన్ పెట్టుకున్న వాళ్ళకి గంటకి కేజీ కట్ చేసుకుని 3 రూపాయలు 4 రూపాయలు తీసుకున్నా కానీ నలుగురు మనుషులు.
నలుగురు మనుషులు కట్టారు, నలుగురు మనుషులు.
మీరు ఈ మిషన్ లో రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఈ ఛాంబర్ లో వచ్చేసి గోధుమలు, సజ్జలు, రాగులు, అన్ని రకాల సిరిధాన్యాలు కానీ, తర్వాత గోధుమలు కానీ, తర్వాత తడిపిండి కూడా మీరు పట్టుకోవచ్చు. అంటే బియ్యం నానబెట్టిన తర్వాత అరిసెలకు కానీ సట్టాలకు కానీ వాడుకోవచ్చు, దీన్ని వాడుకోవచ్చు కంప్లీట్. దాంట్లో వచ్చేసి ఏంటంటే పసుపు, కారము, దాల్చిన చెక్క, మసాలాలు, అన్ని రకాల మసాలాలు, గరం మసాలా కానీ, కర్రీ మసాలా కానీ, చికెన్ మసాలాలు కానీ, కారం పొడులు, దాని తర్వాత పసుపు అన్ని కూడా దీంట్లో పట్టుకోవచ్చు. సో దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. అది అన్ని రకాల పిండులకి, ఇది అన్ని రకాల కారాలు రెండు వాడుకోవచ్చు.